అందరికీ నమస్కారం. ఈరోజు గుంటూరు జిల్లా గౌరవ ఎస్పీ గారు, అదేవిధంగా మా తెనాలి డిఎస్పీ గారు ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ మేరకు తెనాలి మూడో పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి హైవే మీద ర్యాష్ అండ్ నెగ్లిజెన్స్ డ్రైవింగ్ మీద స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేయడం అనేది జరిగింది. అందులో భాగంగానే 1 అవర్ నుంచి ర్యాష్ అండ్ నెగ్లిజెన్స్ డ్రైవ్ చేస్తున్నటువంటి బళ్ళు పట్టుకుంటే ఇన్ని బళ్ళు ఉన్నాయి. ఇందులో వెహికల్ చెకింగ్ చేస్తూ ఉంటే చాలామంది వెనక తిరిగి పారిపోతూ ఉన్నారు. కాబట్టి ఎస్ఐ గారిని, సిబ్బందిని ఇలా కనపడకుండా అక్కడ జాగ్రత్తగా ఉంచితే వెనక తిరిగిపోయేటువంటి బళ్ళన్ని పట్టుకుంటే ఇన్ని బళ్ళు ఉన్నాయి. చాలామంది పోలీసు వారు వెహికల్ చెకింగ్ చేస్తూ ఉంటే వీళ్ళు ఎక్కడ పట్టుకుంటారో అని వెనక తిరిగి పారిపోతూ ఉన్నారు. ఇది చాలా ప్రమాదకరం. ఇప్పుడు ఒక బాబు వెనక తిరిగి పోతా ఉన్నాడు, వెనక నుంచి ఒక లారీ వస్తూ ఉంది. అనుకోని పరిస్థితిలో ప్రాణాలు కూడా కోల్పోయేటువంటి పరిస్థితి. ఇది ర్యాష్ అండ్ నెగ్లిజెన్స్ అనేది చాలా ప్రమాదకరం కాబట్టి దీని మీద ప్రతిరోజు కూడా స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళకి ఎంత మోతాదులో ఫైన్ ఇంపోజ్ చేయాలో అంతవరకు ఇంపోజ్ చేయడం, ఈ ర్యాష్ అండ్ నెగ్లిజెన్స్లో డ్రైవింగ్లో పట్టుబడిన వాళ్ళకి ర్యాష్ అండ్ నెగ్లిజెన్స్ డ్రైవింగ్తో పాటు డ్రైవింగ్ లైసెన్స్ ఉందా లేదా, ఇన్సూరెన్స్ ఉందా లేదా, పొల్యూషన్ ఉందా లేదా, ఆర్సీ సరిగా ఉందా లేదా అన్నీ కూడా వెరిఫై చేయడం, వాళ్ళకి ఎవరైతే బండి ఇచ్చారో, ముఖ్యంగా మైనర్ డ్రైవర్స్ కూడా ఉన్నారు, వాళ్ళకి ఎవరైతే బండి ఇచ్చారో వాళ్ళందరినీ పిలవడం, కౌన్సిలింగ్ చేయడం, అవసరమైతే క్రిమినల్ కేసు కూడా నమోదు చేయడం అనేది కూడా జరుగుతుందని. ప్రతిరోజు ఈ డ్రైవ్ జరుగుతుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా పట్టణంలో వాహన వేగాన్ని అపరిమితంగా పెంచి పోతా ఉన్నారంటే వాళ్ళ మీద వెహికల్ సీజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా కొంతమంది సైలెన్సర్స్ తీసేసి కూడా డ్రైవ్ చేస్తూ ఉన్నారు కాబట్టి ఆ బళ్ళు ఎట్టి పరిస్థితుల్లో సీజ్ చేసి వాళ్ళ మీద క్రిమినల్ కేసు కట్టి కోర్టు వారి ముందు కూడా హాజరు పెట్టడం అనేది జరుగుతుందని తెలియజేస్తాం.